మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hi friends, welcome to A6 News Health. తెలుగువారు ప్రతి వంటలో కొబ్బరిని విరివిగా ఉపయోగిస్తారు. మరీ ముఖ్యంగా పచ్చి కొబ్బరిని వంటలలో రుచి పెంచడం కోసం ఎక్కువగా వాడుతూ ఉంటారు. కొబ్బరితో చేసే ఏ వంటకమైనా మంచి రుచిని కలిగిస్తుంది. ఇక కొబ్బరితో ఎక్కువగా తీపి వంటకాలను చేస్తూ ఉంటారు. పూర్వకాలం నుంచి మన పెద్దవారు ప్రతి వంటకాలలో కొబ్బరిని వాడడం, అలాగే కొబ్బరి, బెల్లం, నువ్వులు కలిపి దంచి లడ్డూలు చేసుకుని తినడం మనం చూస్తూనే ఉంటాం. వాళ్ళు అలా తినేవారు కాబట్టి వారి ఎముకలు ఇప్పటికీ చాలా దృఢంగా ఉన్నాయి. ప్రస్తుత కాలంలో ఎవ్వరూ అలాంటి ఆహార పదార్థాలను తినడానికి ఇష్టపడడం లేదు. కానీ కొబ్బరితో రకరకాల వంటలను చేస్తున్నారు. ఇదిలా ఉంటే పచ్చి కొబ్బరిని, ఎండు కొబ్బరిని నేరుగా తినడం వల్ల ఆరోగ్యపరంగా, చర్మపరంగా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. రక్తహీనతతో బాధపడేవారు ప్రతిరోజు చిన్న ముక్క ఎండు కొబ్బరిని తింటే ఆ సమస్య దూరం అవుతుంది. ప్రతిరోజు ఎండు కొబ్బరిని తినాలని, అలా తినడం వల్ల చర్మం పొడిపారిపోకుండా ఉంటుంది అని, ఐరన్ లోపం ఉన్నవారు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో చిన్న ఎండు కొబ్బరి ముక్కను తింటే ఐరన్ లోపం చాలా త్వరగా తగ్గుతుంది. ఆడవారు ఎండు కొబ్బరిని తినడం వల్ల ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఈ విషయం నిపుణుల ద్వారా తెలియచేయబడింది. అంతేకాకుండా ఎండు కొబ్బరిలో అధికంగా ఫైబర్ ఉండడం వలన మన శరీరానికి ఇది చాలా మంచి చేస్తుంది. ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క జీర్ణక్రియ సమస్యను దూరం చేస్తుంది. కడుపులో అల్సర్, అజీర్తి సమస్యలను చిన్న ఎండు కొబ్బరి ముక్కను తినడం వలన దూరం చేసుకోవచ్చు. కొబ్బరి తినడం వలన గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. ప్రతిరోజు చిన్న ముక్క కొబ్బరి తింటే చాలు, శరీరానికి అనేక లాభాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ చలికాలం ఉంది. ఎండు కొబ్బరి తింటే మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. చిన్న కొబ్బరి ముక్క చాలు, శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చు. అంతేకాకుండా చలికాలంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయి. ఎండు కొబ్బరిలో ఉండే ఫైబర్, కాపర్, మాంగనీస్ వంటి పోషకాలు మన శరీరానికి అందిస్తుంది. ప్రతినిత్యం కొబ్బరిని తినడం వల్ల మతిమరుపు రాకుండా ఉంటుంది. జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. చిన్నపిల్లలకు ప్రతిరోజు చిన్న కొబ్బరి ముక్కను పెట్టడం వలన పిల్లలకి మెమరీ పవర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీ నిత్య జీవితంలో ఎండు కొబ్బరిని కూడా ఒక భాగం చేసుకొని ప్రతిరోజు చిన్న ముక్క తినడం వలన మీ శరీరానికి కావలసిన అన్ని రకాల పోషకాలు చక్కగా అందుతాయి.
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.